శ్రీ గురుభ్యో నమః. అహం KAMALANANDANADHA. ఈ తమ్మునేలు ఏంటనుకుంటున్నారా? సాధారణంగా మనం శ్రీక్రమంలో లోతైన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. ఈరోజు చెప్పే విషయం కూడా అంతే, కానీ దీనికి శ్రీక్రమానికి సంబంధం ఉంది. అందుచేతను మొదట చెప్పే వివరమంతా కూడా శ్రీక్రమానికి సంబంధించింది. తర్వాత నిజ జీవితంలో మన ప్రవర్తన ఎలా ఉంటుందో దానికి సంబంధించింది. అంటే శ్రీక్రమాన్ని మనం ఎలా అన్వయించుకుంటున్నాం అనే దానికి సంబంధించిందనమాట. ఇక నేను చెప్పేటువంటి పదాలు ఏవైతే ఉన్నాయో ఇందులో భావం చాలా సున్నితంగా ఉంటుంది. కాబట్టి శ్రద్ధగా వింటే మీకు ఆ లోతు ఏంటో అర్థమవుతుంది. పరబ్రహ్మం అని ఏ దేవీ దేవతలనైతే మనం భావించి దీర్ఘకాలికమైన సాధన ఇహంలో నిర్వహిస్తామో వారి చైతన్యానుభవాన్ని దేహాంతంలో పొందడానికి ఆమోదయోగ్యమైనదే శ్రీక్రమం. శ్రీక్రమం అంటే కేవలం ఇహంలో ఏదో ఒక సాధన చేస్తే లౌకికమైనటువంటి కామ్యాలు నిర్వర్తించుకోవచ్చు, మన సరదాలు తీరతాయని కాకుండా మనం పరబ్రహ్మంగా ఏ దేవీ దేవతలనైతే భావిస్తామో వాళ్లకు సంబంధించి దీర్ఘకాలికమైన సాధన. నేను 30 రోజులు చేశాను, 20 రోజులు చేశాను, లేకపోతే 3 మాసాలు చేశాను, నాకేం కనిపించట్లేదు అనద్దు. ఎందుకంటే ఇవి తీవ్రమైన చైతన్యాలు. కొద్ది రోజుల్లో మనం చేసేటువంటి సాధారణమైనటువంటి జపానికి మన దగ్గరకు వచ్చి వారు కూర్చోరు. మనం ఇహంలో చేసేటువంటి సాధనలో సాధారణంగానే లౌకికమైనటువంటి కామ్యాలు ఆపాదించకూడదు. కానీ మనం ఏం చేస్తాం? జపానికి ముందే సంకల్పం. ఆ సంకల్పంలో మనం పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా మనలో ఏవైతే తీరనటువంటి కోరికలు ఉన్నాయో అన్నిటినీ కూడా మిళితం చేసేస్తాం ఆ సంకల్పంలో. మనం ఒక వ్యక్తి దగ్గర ఉదయం నుంచి సాయంత్రం దాకా ఒళ్ళు వంచి కూలి పని నిర్వహించాం. అంతా అయిన తర్వాత నాకు బంగ్లా కావాలి, నాకు కారు కావాలి, నాకు ₹1 కోటి ఇవ్వండి అని అడగడం ధర్మం కాదు. మనం వినియోగించిన మన శ్రమ ఎంత? ఒక కూలీ ఒక పూటకి లేదా ఒక రోజుకి. దానికి తగినటువంటి ఫలితాన్ని మాత్రం మనం ఆశించాలి. అవతలి వ్యక్తి కూడా అదే ఇవ్వడానికి సుముఖంగా ఉంటాడు. మనం 30 రోజులు జపం చేసి దేవీ దేవతలు కనిపించాలంటే వాళ్ళు ఎందుకు కనిపిస్తారు? నేను గతంలో కూడా ఓ మాట చెప్పాను. మనం పెట్టేటువంటి పదార్థాలు వాళ్ళకు దొరక్క వాళ్ళు మన దగ్గరకు వచ్చి కూర్చుంటున్నారు అని మాత్రం భావించకండి. ఈ సృష్టే వాళ్ళది, పదార్థం వాళ్ళకు లెక్క కాదు. మన ఉపాసన ఎలా ఉండాలంటే ఏ రకమైనటువంటి కామ్యాన్ని ఆపాదించకూడదు. దేవీ దేవతల యొక్క తృప్తి కోసం చెయ్యాలి తప్ప మన కామ్యాన్ని సాధనలో ఆపాదించకూడదు. అటువంటి మార్గాన్ని మాత్రమే శ్రీక్రమం అంటారు. శ్రీక్రమానికి మహారాజ్ఞి లలితా మహాత్రిపుర సుందరి. ఈవిని చేరడానికి కొన్ని సంవత్సరాల తపస్సు చేయాలి. తపస్సు అంటే సాధనా మార్గంలో కృషి అని అర్థం. అనేక సాధనావస్థలు దాటిన తర్వాత సౌభాగ్యస్వరూపమైనటువంటి మహారాజ్ఞి లలితా మహాత్రిపుర సుందరిని ఆరాధన చేసేటువంటి ఆమోదయోగ్యత సాధకుడికి కలుగుతుంది. అదేంటండి, మా ఇంట్లో మేము రోజు లలితా సహస్రనామం చదివి పూజ చేస్తూ ఉంటాం, అమ్మవారిని చేరడానికి కొన్ని సంవత్సరాల సమయం పడుతుందంటున్నారు మీరు అనుకోవచ్చు. శ్రీక్రమంలో లలితారాధన అంటే లలితాదేవికి సాధారణంగా పూజ చేయడమో లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడమో కాదు, ఆవిడ తత్వంలోకి ప్రవేశించడం. 9 ఆవరణాలతో కూడినటువంటి శ్రీచక్రానికి ప్రధానమైనటువంటి బిందుస్వరూపంగా లలితా పరాంబను ఆవాహన చేసి చతుషష్ఠి ఉపచారాలు 64 ఉపచారాలతో పూజాధికాలు నిర్వహించి 9 ఆవరణాలకు అర్చన చేసేటువంటి యోగం అని అర్థం. అది ఒక అధికారం. ఆ ఆరాధన అర్చన చేసేటువంటి అధికారం పొందడానికి కొన్ని సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి సాధనా మార్గాన్ని నిర్వహించాలి. అమ్మవారి యొక్క అంగదేవతలు, పరివార దేవతలు, తత్వదేవతల మంత్ర యంత్ర తంత్ర జ్ఞానాభ్యాసమే శ్రీక్రమం అంటే. కేవలం అమ్మవారనే కాదు, లలితా పరాంబ మాత్రమే కాదు, ఆవిడికి సంబంధించినటువంటి అంగదేవతలు, ఆవిడ్ని ఆశ్రయించిన పరివార దేవతలు, ఆవిడలాంటి తత్వాన్ని పోలినటువంటి దేవతల యొక్క మంత్రములు, యంత్రములు, తంత్రాలకు సంబంధించినటువంటి జ్ఞానాన్ని నేర్చుకోవడమే శ్రీక్రమం అంటే. ఒక వ్యక్తి తనకు జ్ఞానం తెలిసినప్పటి నుంచి శ్రీవిద్యను క్రమంగా నిత్యాభ్యాస సాధన గావించిన, అతని జీవితాంతం కూడా సాధన చేసిన శ్రీ విద్యను పూర్తి చేయడానికి సరిపోదు. శ్రీ విద్యలో అన్ని విభాగాలున్నాయి. ఒక వ్యక్తికి జ్ఞానం తెలియడానికి సుమారుగా 15 సంవత్సరాలు, 16 సంవత్సరాల వయఃప్రాయం కావచ్చు బహుశా. ఆ సమయంలో జ్ఞానం తెలిస్తే అప్పటి నుంచి శ్రీక్రమానికి సంబంధించిన సాధనా మార్గాలు వరుసగా చేస్తూ ఉన్నా కూడా అతని జీవితాంతం కూడా చేసిన శ్రీక్రమాన్ని పూర్తి చేయలేడు. అందుచేతనే అనంతమైన శ్రీక్రమంలో ఒక వ్యక్తికి సంబంధించి స్థితి, ప్రవర్తన, పరిస్థితులు వీటిని ఆధారితంగా చేసుకుని గురువుగారు వారికి అన్వయం ఆమోదయోగ్యమైనటువంటి శ్రీక్రమాన్ని ఉపదేశించి వారి జీవితాన్ని తరింపచేస్తారు. ఈ రోజుల్లో పూర్ణ దీక్షితులు సైతం సూచిత క్రమాన్ని అనుసరించిన వారే తప్ప పూర్ణక్రమ సాధకులు కారు. ఇందాక చెప్పిన విధంగా పూర్ణక్రమం అంటే ఒక వ్యక్తి జీవితంలో పూర్తి చేయలేడు. శ్రీక్రమంలో సర్వోన్నతమైనటువంటి గ్రంథస్థ ప్రమాణ అభ్యాసం చేసిన వారికన్నా సద్గురువుల వద్ద చాలా చిన్న మంత్రాన్ని గ్రహించి దీర్ఘకాలికమైన సాధన చేసి పురశ్చరణాదులు పూర్తి చేసిన వారే చాలా గొప్పవారని చెప్తారు. ఎందుకంటే ఆ వ్యక్తి చదువుకున్నది ఒకే ఒక విద్య, బహుశా చాలా సత్వగుణం కలిగినటువంటి విద్యారాజమైనప్పటికీ కూడా అతని జీవితంలో దీర్ఘకాలికంగా ఏకో విద్య సురక్షిత అని చెప్పేసి ఒకే మంత్రాన్ని నమ్మి ఆ మంత్రమే రక్షిస్తుందని భావించి ఆ మంత్రాన్ని ఉద్ధరిస్తూ తన జీవితాన్ని గడిపాడు. కాబట్టి ఏదో ఒక గ్రంథస్థమైనటువంటి ప్రమాణాన్ని ఆధారితంగా చేసుకుని అందులో ఉన్న విషయాలు గ్రహించి చెప్పేవాడి కన్నా ఒకే ఒక విద్యను శ్రద్ధగా దీర్ఘకాలికంగా ఆచరించిన వాడే చాలా గొప్పవాడు అని శాస్త్రం చెప్తుంది. మంత్రములు, తంత్రములు ఇవన్నీ కూడా ధర్మము మరియు రాజ్యరక్షణ కొరకు సృష్టించబడ్డాయి. రాజ్యం అంటే సాధకుని గృహంగా కూడా భావించవచ్చు. తన కుటుంబాన్ని, పరివారాన్ని అసంకల్పిత ఉపద్రవాలు, సంకల్పిత ఉపద్రవాల నుంచి రక్షించుకోవడానికి తాను అభ్యసించినటువంటి తంత్రప్రయోగాలు వినియోగించాలి తప్ప క్షణికమైనటువంటి లౌకిక ఆనందాల కోసం, స్వలాభం కోసం మాత్రం కాదు. మారణాది షట్కర్మలు తను శాస్త్ర విజేతగా మారడానికి, పరమపద ముక్తి మోక్షాదులు పొందడానికే సృష్టించబడ్డాయి. మత్తుమందు అనేది శస్త్రచికిత్స సమయంలో రోగికి నొప్పి, బాధ తెలియకుండా ఉండడానికి తయారు చేయబడినవి. సాధారణమైన వ్యక్తి అలౌకిక ఆనందానికి ఆ మత్తుమందు రోజూ గ్రహించడం వల్ల అతని ఉనికికి మరియు ప్రాణానికి ప్రమాదం పొంచి ఉంటుంది. శాస్త్రసమ్మతమైనటువంటి మంత్రాలు, తంత్రప్రయోగాలు కూడా అంతే. ఎంతవరకు ఎలా వినియోగించాలో అలాగే వినియోగించాలి తప్ప లౌకికమైనటువంటి భోగాల కోసం కానీ స్వప్రయోజనాల కోసం కానీ మంచి వారి మీద ప్రయోగాలు చేయడానికి కాదు. ప్రతి మనిషిలో రెండు తత్వాలు ఉంటాయి. ఒకటి సత్వగుణ సంబంధమైంది, రెండోది రజోగుణ సంబంధమైంది. ఈ రెండు తత్వాలు కూడా ఒకే శరీరంలో ఒకే ఆత్మలో దాగి ఉంటాయి. నాకు అలాంటివి ఏం లేవండి, నేను ఒక్కనే, నేనేమనుకుంటే అదే చేస్తానని మనలో చాలామంది చెప్తారు. వాళ్ళు కూడా రెండు ఉంటాయి. అవి మనిషిని రెండు రకాలుగా ఆలోచించేలా, ప్రవర్తించేలా చేస్తాయి. ఒక చెడ్డ పనిని మొదటివాడు చెప్తాడనమాట, మనకెందుకురా ఈ పని, దీనివల్ల చెడ్డ పేరు తప్పించి ఉపయోగం ఏం లేదు, లౌకికమైనటువంటి ధనం కోసం ఎందుకు మనం మన గుణాన్ని చంపుకోవాలి, వద్దు ఆ పని వద్దు, మానేసేయ్ అని చెప్తాడు. ఇక మనలోనే అంతర్లీనమైనటువంటి రెండో తత్వం ఉంది కదా, ఆ తత్వం ఏమంటుందంటే, తప్పేంట్రా, ఎంతమంది అలా చేయట్లేదు, మంచిగా ఉంటే ఎవరైనా గుర్తించారా, అవసరానికి అసలు మనల్ని ఎవరైనా ఆదుకున్నారా, ధనం లేకపోతే విలువే లేదురా నాయనా, అసలు ఈ జీవితం మనం పొందామంటే దేనికి, అనుభవించడానికే కదా, నచ్చినట్లు బ్రతకపోతే ఇంకెందుకు, అయినా పోయాక ఎక్కడికి వెళ్తాము, ఏమైపోతాము, ఎవరైనా చూసి మళ్ళీ వచ్చి చెప్పారా, కనిపించని దాని గురించి ఇక్కడ ఇప్పటి నుంచి కూడా ఈ నియంత్రణ దేనికోసం, ఈ జన్మం రుచి చూడడానికి దొరికిందిరా, ఏం పర్వాలేదు చేసి అని రెండోవాడు చెప్తాడు. ఈ మొదటి తత్వం చెప్పినటువంటి మాటలు పక్కన పెట్టేసి ఆ తప్పు చేయడానికి ఈ రెండో తత్వం మనల్ని పూర్తిగా ప్రేరణ చేస్తూ ఉంటుంది.
మనం అలాగే ప్రేరేపించబడతాం. ఏకాదశి రోజు ఒకడు ఉపవాసం చేద్దాం అనుకున్నాడు. వాళ్ళు అంతర్లీనంగా రెండోవాడు ఉన్నాడు. షడ్రుచులతో కూడిన భోజనం చేస్తే బాగుంటుంది వేళ అనిపించింది. నిజంగా ఉపవాసం చేసేవాడి మనస్సులో ఈ రెండో ఆలోచన ఎప్పుడైతే వచ్చిందో వాళ్ళు వాడు భావిస్తాడనమాట, దేవుడు కడుపు మార్చుకోమన్నాడా ఏంటి, అయినా భక్తి మనస్సుకు సంబంధించింది కదా, శరీరానికి కాదు కదా, ఈ మాట పెద్దవాళ్ళే చెప్పారు కదా, కాబట్టి మనం భోజనం చేస్తే తప్పే ఉంది అని ఆలోచన వచ్చి షడ్రుచులతో కూడినటువంటి భోజనం చేస్తాడు. ఎవరో కాదు, మనలాంటి వాడే. భోజనం అయ్యాక కాసేపటికో మరుసటి రోజుకో మరలా మొదటి తత్వం గుర్తొస్తుంది వాడికి. అది ఏమంటుందంటే, ఏ ఒక్కరోజు తినకుండా ఆగలేకపోయావా, రోజు తినే తిండే కదా, కొంచెం తమాయించుకోలేకపోయావేమిటి, నిన్న ఏకాదశి కదా, ఉపవాసం చేసుంటే ఒక మంచి తృప్తి కలిగేది కదా అని చెప్తుంది. అప్పుడు వీడు పశ్చాత్తాపం పడతాడు, అయ్యయ్యో మనం అనవసరంగా తిన్నామే, రోజు తినేలాగే ఉంది, గొప్పగా ఏం లేదు, దానికోసం ఉపవాసం పాడు చేసేసుకున్నాం కదా అని. ఇక ఇప్పుడు చెప్పిన విషయం కేవలం భోజన ఆకలికే కాదు, కామానికి కూడా వర్తిస్తుంది. ఎప్పుడో ఒకసారి నేను పురుషుణ్ణే కదా అని గుర్తొచ్చేవాడు ఒకడు ఉంటాడు. వాడికి వయసు కూడా పెద్దదైపోతుంది. వాడికి సరిగ్గా పర్వం రోజునే వాళ్ళు ఎక్కడా లేనటువంటి ఆత్రం పొంగి మన్మధుడికి పితామహుల్లా మారి పర్వాన్ని భ్రష్టు చేసేస్తూ ఉంటాడు. దాని తర్వాత పశ్చాత్తాపడతాడు, అయ్యో అనవసరంగా చేశానే ఇలాగా, అలా చేయకుండా ఉండుంటే బాగుండేది. ఇది ఎక్కువగా దీక్షాకాలంలో దీక్షను నిర్వహిస్తున్న వారికి కలిగేటువంటి పరీక్షలో ఒక భాగం అన్నమాట. మండల దీక్ష అనుకుంటాడు. వాడిలో అప్పటిదాకా ఆలోచన ఏం లేదు. 30 రోజులు దాటాక మొదలవుతుంది. క్షణికమైనటువంటి ఆనందం అది అని తెలుసు. వాడు 10 మందికి చెప్తాడు. కానీ ఆ సమయంలో వాడిని వాడు నియంత్రించుకోలేడు. దానికి కారణం ఏంటో తెలుసా? చెప్పాను కదా, మనలో ఉన్న రెండో వాడు అనమాట. ఆ రెండో వాడు ఉన్నాడు కదా, వాడు మనల్ని నియంత్రించకుండా ఉండడానికే, ఆ రెండో వాడి యొక్క తత్వం లేకుండా ఉంచడానికే, స్థిర సన్మార్గ చిత్తాన్ని మాత్రమే ప్రేరేపించడానికే షట్కర్మలు చెప్పబడ్డాయి. షట్కర్మలంటే 6 కర్మలు ఉంటాయి కదా, మారణలగాయతు మారణం, స్తంభనం, విద్వేషణం, ఉచ్చాటనం, ఇంద్రజాలం, ఆకర్షణం అని చెప్పేసి ఆ చివరి దాంట్లో ఆకర్షణం తీసి వశీకరం కూడా పెడుతూ ఉంటారు కొంతమంది. ఇక ఈ షట్కర్మలు ఏవైతే ఉన్నాయో అవి దేనికంటే మనలో అంతర్లీనంగా మనల్ని తగలేసే రెండో వాడు ఉన్నాడు కదా, వాడిని పూర్తిగా నియంత్రించి ఏదైతే చక్కని మార్గం, ఏదైతే సరైనటువంటి ఆలోచనని ప్రేరణ చేసేటువంటి తత్వం అంతర్లీనంగా మన శరీరంలో ఉందో ఆత్మస్వరూపంగా, అది మాత్రం స్థిరంగా ఉండడానికి, చెడ్డ ఆలోచనలు కలిగించేటువంటి రెండో తత్వాన్ని పూర్తిగా నశింపచేయడానికి ఉపయోగించడానికి ఆమోదయోగ్యమైనవే షట్కర్మలు అని చెప్పబడ్డాయి. షట్కర్మ అంటే ఇందాక చెప్పినట్టుగా మత్తును కలగజేసేటువంటి ఒక ఔషధం అన్నమాట. దానిని దాని అవసరం ఖచ్చితంగా ఉన్న చోట మాత్రమే ఒక మంచికి ఉపయోగించాలి తప్ప మనలో రెండో వాడు చెప్పినట్టు కాదు. ఇవన్నీ విన్న తర్వాత కొంతమంది అంటారు, నాలో అలాంటివి ఏం లేవండి, నేను ఒక్కనే, నాకు రెండో ఆలోచన ఏం లేదు, నాకు మంచి ఆలోచనే వస్తుందని. మనలో ఉన్న రెండో వాడి ప్రాభవం కూడా ఎప్పుడూ బయటికి కనిపించదు, అది అంతర్లీనంగా ఉంటుంది. అది చేసే పని అది చేసేస్తూ ఉంటుంది. తీవ్రంగా మద్యం స్వీకరించిన వారిని చూడండి, వారిలో ఒకడు కనిపిస్తాడు కదా, వాడే రెండో వాడు అనమాట. ఇది నిజం. ఇప్పుడు నేను చెప్పింది నిజం అని నాతో ఏకీభవించేవారు ఎంతమంది ఉన్నారో మీ లైక్స్ ద్వారా తెలియజేయండి. ఇందాక చెప్పినట్టుగా ఆ రెండో వాడి ప్రాభవాన్ని అంతం చేయడానికే షట్కర్మలు చెప్పబడ్డాయి. మనల్ని మనం గొప్పవారిగా తీర్చిదిద్దుకోవడానికి, సన్మార్గాన్ని అభ్యసించడానికి షట్కర్మలు మన మీద మనం ప్రయోగం చేసుకోవడానికి సృష్టించబడ్డాయి. అవి కాకుండా చెప్పాను ఇందాక ఇంకో మాట, ఎప్పుడైతే ధర్మబద్ధమైనటువంటి నా వనరుని కాజేయడానికి మరొకరు ప్రయత్నం చేస్తూ ఉన్నారో, సన్మార్గుడైనటువంటి నన్ను ప్రలోభపెట్టి లేదా ఇబ్బందికి గురి చేసి నా ఉనికిని నాశనం చేయడానికి ఎవరైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో అటువంటి వారిని నియంత్రించడానికి, నశింపచేయడానికి కూడా షట్కర్మలు వాడచ్చు తప్పించి కేవలం లౌకికమైనటువంటి భోగాల కోసం లేదా ధనం కోసం వాడెవడో మనకు తెలియకుండా ఈ పని చేసి పెడితే డబ్బులు ఇస్తా అన్నాడని చెప్పేసి, లేకపోతే ఇంకోటేదో ఆశ చూపించాడని చెప్పేసి ఆ వనరుకి కక్కుర్తిపడి వాడి కోసం వాడు చెప్పినటువంటి ఆజ్ఞను పాలించే దిశగా చేసేటువంటి షట్కర్మ ప్రయోగాలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రం తప్పు. సాధనలో భాగంగా షట్కర్మలు ఎవరిపై వారే వసగాల్సి ఉంటుంది. అది ప్రమాణం. మనలో అంతర్లీనమైన అరిషడ్వర్గాలపై నియంత్రణకు, రజోతత్వం కలిగి వ్యక్తిత్వాన్ని నాశనం చేసే మనలో రెండో వాడిపై చేసే యుద్ధానికి ఆయుధాలే ఈ షట్కర్మలు. ఇక సాధకుడు అరిషడ్వర్గాల నియంత్రణకు తనలో అంతర్లీనమైనటువంటి శత్రువుని హరించడానికి షట్కర్మ ప్రయోగాలు ఏ విధంగా చేయాలో మరుసటి వీడియోలో తెలియజేస్తాను. మీ అందరి అభిమానాన్ని కాంక్షించే SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA.